నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత ఇంటి ముందు హంగామా. వివరాల్లోకి వెళ్లితే జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత బీఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆమెపై అదే వార్డులో నివసిస్తున్న మాజీ ఎంపీటీసీ లక్ష్మమ్మ కుటుంబ సభ్యులు మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత కుటుంబ సభ్యులపై కక్షలు పెంచుకున్నారని తెలిపారు. ఇంతకుముందు మాపై కక్షలతో మా వాహనం అద్దం కూడా ధ్వంసం చేశారని తెలిపారు. అప్పుడు మా దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు లేని ఎడల మేము పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయలేదు అని తెలిపారు. మరి ఇప్పుడు మాపై కక్షతో మేము పెంచుకుంటున్న మూగజీవిని విషం పెట్టి చంపారని తెలిపారు. మేము మా కుటుంబ సదస్సుగా భావిస్తూ పెంచుకునే మూగజీవిని చంపినందున పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయగా మాజీ ఎంపీటీసీ లక్ష్మమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు మా ఇంటి వద్దకు వచ్చి మాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు చేశావని పెద్ద హంగామా చేస్తూ గొడవ చేస్తున్నారని మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత తెలిపారు.
ఎవరు చంపింది కూడా వాడు చెప్పాడు.
మీ ఫోన్ చేయి, మీ కొడుకు ఫోన్ చేయి.
కొడుకు ఫోన్ చేయి.
చేయి మరి.
చేస్తాడు మేము భయపడతామా?
చేయి మరి. కుక్క చంపుతారు, కుక్క చంపుతారు.
చంపరు. మేము కుక్కలు చంపిడు కదా, అది తాగినేమో చంపిడు.
అవును, చంపొచ్చా?
ఉన్నాడు చంపకూడదు.
చంపొచ్చా అమ్మ? చెప్పు.
మమ్మల్ని చంపరాదు.
కాదమ్మా, కుక్క చంపొచ్చా అమ్మ?
లేదయ్యా, నువ్వు చంపు, మమ్మల్ని చంపు.
తల్లి, కుక్క చంపొచ్చా?
చంపు అందరికి.
శివాల కూడా అదే చెప్పిన, శివ చెప్పలే.
తాతారు మందు తాతారు, తాగిపోతారు తాతారు.
నేను మీ తిప్పలనారి గాడు, పోలీసు అన్న చింతకాయల రాజు
నాకు ఆస్పత్రి కాడికి వచ్చినన్న వస్తే ఎక్కించుకొని పోయిండు. ఇంకంతే చూసినా కానీ ఎందుకు దా అయ్యా ఇంత అంటే వస్తున్నా అన్నాడు.
శివ ఇద్దరం కలిసి పోయినాం బయటికి. దీని గురించి ఆలోచన లేదు ఫస్ట్. ఇక అయితే ఆ మందు తీసుకున్నాడు.
ఏం మందు తీసుకున్నారు?
అది ఏం మందో తెలియదు నాకు. నేను బయటనే రోడ్డు మీద నిలబడ్డా, నాకు తెలియదు అది.
ఎక్కడ, ఏ షాప్లో తీసుకున్నారు?
రెహాన్లా.
రెహాన్లో మందు తీసుకున్నారు. దాని తర్వాత
దాని తర్వాత అది ఏమంటారు, చికెన్ కాడికి పోయినాం, విఎన్ఆర్.
ఏ షాపు? విఎన్ఆర్ చికెన్ సెంటర్కి వెళ్ళారు. ఓకే, అక్కడ ఏమేమి తీసుకున్నారు?
చికెన్ తీసుకుంటూ స్కిన్ తీసుకున్నాం.
ఓకే.
నేను ఉండలే, ఆడ కూడా బయటనే ఉన్నా.
ఉమ్.
ఇంకా దాని తర్వాత నేను మందు ఆయన ఏడా కట్టపైన కూర్చొని మందు ఆయన మందు తాగేసి వెళ్ళేసి వచ్చిన, అంతే.
దాని ఉమ్. ఉమ్.
ఇంకా దాని తగ్గ మించి నా స్టోరీ ఏదీ లేదు ఇంట్లో,
అంటే కుక్కకు చంపడానికి మందు కూడా తీసుకోవడం జరిగింది, చికెన్ తీసుకోవడం జరిగింది, మరియు చికెన్తో పాటు చికెన్ చర్మం వేస్టేజ్ కూడా తీసుకోవడం జరిగింది. అంతవరకు మీకు తెలుసు.
అంతే.
దాని తర్వాత మీరిద్దరు కలిసి అక్కడ కట్టపైకి వెళ్ళి
మందు ఆయన నలుగురం తాగినాం.
ఇప్పుడు రేహాన్ షాప్కి వెళ్ళారు, అక్కడ మందు తీసుకున్నారు. దాని తర్వాత చికెన్ సెంటర్కి కూడా వెళ్ళారు. అయితే మీతో పాటు మిమ్మల్ని తొలుకుపోయిన వారెవరు?
శివ,
శివ అంటే ఏం పేరు? ఆయన పేరేం పేరు? పూర్తి పేరు?
పోలీస్ శివ,
పోలీస్ శివ అంటారా? సరే, వాళ్ళ తండ్రి పేరు?
తెలియదు ఇక,
తండ్రి పేరు తెలియదు. అంటే పోలీస్ అంటే ఏముంది, జాబ్ ఏముంది ఆయనది?
కానిస్టేబుల్.
కానిస్టేబుల్ శివ. సరే.
నమస్తే, నా పేరు కోనేటి శివప్రసాద్, నాది నల్లకుంట కృష్ణనగర్ ఫోర్టీన్త్ వార్డు. మా అమ్మ టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అయినప్పటికెళ్ళి ఆపోజిషన్ క్యాండిడేటు ఓడిపోయిన మనస్తాపాన్ని శత్రుత్వంగా భావించి వారు మా మీద ఎన్నో వేసారు. ఇప్పటికీ మేము ఇంకొకటి మన మున్సిపల్ చైర్పర్సన్ అయిన తర్వాత వాళ్ళు మా మీద ఇంకా కక్ష నింపుకొని పార్టీ మారిన తర్వాత అది వ్యక్తిగతంగా పోయారు. పార్టీ మారి కొన్ని రోజులకే మా కారు అద్దం పగలగొట్టారు. మా మీద కక్షపూరితంగా సాధించలేక వాళ్ళ కొడుకు పద్మశివ ఏఆర్ కానిస్టేబుల్ అయినా ఆయన ఒక కానిస్టేబుల్ అయ్యుండి ఒక గవర్నమెంట్ ప్లేస్ తాగడమే తప్పు. అట్లాంటిది పైసలు పెట్టి వాళ్ళ దోస్తులకు తాపి చైర్పర్సన్ గారి పేరు ప్రతిష్ట ఖరాబ్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి దురుసుగా ప్రవర్తించడం, మా మీదకి డైరెక్ట్ రాకుండా ఓ మూగ జీవన్ చంపినాను ఈరోజు. మేము దీనికి ఎంతో బాధపడుతున్నాం. ఆయన ఓ కానిస్టేబుల్, ఆయన డ్యూటీ ఏంది? ఏమన్నా సమస్య వస్తే పరిష్కరించేది ఆయన డ్యూటీ. అట్లాంటిది ఆయనే సమస్యలు క్రియేట్ చేస్తుండు. వాళ్ళ ఫ్రెండ్స్కు తాపడం కానీ వీళ్ళ మీద కోవడం కానీ అవి మొత్తం చేస్తున్నాడు. అలాగే ఈరోజు నా దగ్గర ప్రతి ఒక్క సాక్ష్యం కూడా ఉన్నాయన్న. ఇద్దరు కలిసి వెళ్ళి చికెన్ షాప్కి వెళ్ళారు, చికెన్ తీసుకున్నారు, చికెన్ వేస్టేజ్ కూడా తీసుకున్నారు. అవి కెమెరాలు కూడా మేము తీసుకున్నాం, సేకరించిన ఆధారాలు అవి. దాని తర్వాత రేహాన్ సూపర్ మార్కెట్కి వెళ్ళారు, ఎలకల మంది ఏదో సంథింగ్ మంది అయితే తీసుకున్నారు, వచ్చి పెట్టడం జరిగింది. అది తిని మూగజీవాలకు తెలియదు కదా, తిని చనిపోవడం జరిగింది. అది ఆల్రెడీ
అంటే ఆ మందు అనేది కలిపి ఎక్కడ వేసిండ్రు తెచ్చి?
ఇగో ఆడింత పడ్డది, ఆడింత పడ్డది, ఆడ పడ్డది.
తెచ్చి ఆ మందు కూడా మా ఇంటి ముందలతో పాటు ఉన్న రోడ్డు కాడికి మొత్తం ఎక్కడంటే అక్కడ జల్లిర్రు.
మా మిద్దె మీద కూడా ఉన్నది సారు. మా మిద్దె మీద ఎక్కేస్తా, మా మిద్దె మీద కూడా ఉండదు కక్కింది. పిల్లగాడు దవాఖానకు తోలుకపోయిండు. అగో ఆడ మన్ను పోసిన చూడు, అగో గాడ గాడ.
మందు మన ఇంటి ముందరనే కాకుండా రోడ్డు మొత్తం జల్లిర్రు. మా గలీలో చిన్నపిల్లలు చాలా మంది ఉంటారు, వాళ్ళకి తెలియని తెలియని వయసులో కూడా వయసులో వాళ్ళు తింటా కూడా వాళ్ళకి ఏమైంది కూడా తెలియదు. ఇలాంటి పనులు అసలుకే చేయొద్దు, చేయడం ముమ్మాటికి తప్పు. అంతటితో కాకుండా ఆయన పోలీస్ ఆఫీసర్, ఇట్లాంటివి నిరోధించడం పోయి ఆయన్ని ఎంకరేజ్ చేయడం మరీ దురదృష్టవంతం.
మా మిద్దె మీద ఇంక ఉండదు, నాకు ఎక్కనీక రాదు మోకాలు నొప్పులు.
అలాంటి వారిపైన ఖచ్చితంగా పెద్ద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నోళ్ళు ఎందుకు పెడతారు మీరు? చంపరేమో నోళ్ళు ఎందుకు పెడతారు మరి? ఏంటిది? అవు మరి ప్రూఫ్ కావాలి, అది మీరు చంపలే కదా, అయిపోయి మరి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.